అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఈ యొక్క రూరల్ డెవలప్మెంట్లో గ్రామీణ అభివృద్ధి శాఖలో ప్రతి ఒక్కరు కూడా సరే ప్రజలందరూ కూడా మంచినీరు త్రాగాలనే ఆలోచన సంకల్పం అనేది ఎంత ఉండదని ఈ రాష్ట్రంలో ప్రజలు ప్రతి ఒక్కరు తెలుసు. ఆయన ఆశయాలే మా యొక్క ఆశయాలని ఉదాహరణగా శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ తొట్టంబేడు మండల ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గారు నిరూపించడం జరిగింది. ఎందుకు ఇలా అంటున్నామంటే, తన సొంత గ్రామం తొట్టంబేడు మండలం చిలకావారి కండ్రిగిలో ఉన్నటువంటి భూగర్భ జలం ఏదైతే ఉందో ఈ బోరు నీళ్ళు అనేటివి మొత్తం కలుషితమై ఉన్నాయి. దాంట్లో హానికరమైనటువంటి రసాయనాలన్నీ వస్తున్నాయి. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనతో తను ఒక వాటర్ బాటిల్ తీసుకొని బోర్లో ఉండే వాటర్ని మొత్తం శాంపుల్స్ని కలెక్ట్ చేసి మొత్తం ల్యాబ్కు తీసుకొని వెళ్ళి తన సొంత ఖర్చుతో ల్యాబ్లో టెస్టులు చేయించి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి జియాలజిస్ట్ని పిలిపించి ఆ భూగర్భ జలంలో ఎక్కడ వాటర్ ఉన్నాయన్న దాన్ని చెక్ చేయించి పాయింట్ పెట్టించి కేవలం కేవలం అంటే కేవలం 13 రోజులకే ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క సహాయం, అదేవిధంగా మన యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి చొరవతో, ఆయన యొక్క సహకారంతో కేవలం 13 రోజులకే కొత్త బోరు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా సరే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కేవలం 13 రోజులకే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు స్పందించి ఇంత త్వరగా చేయిస్తున్నారని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మొత్తం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ముఖ్య శాఖ అయినటువంటి గ్రామీణ అభివృద్ధి శాఖకి ఆయన ఏ ఆశయాలైతే ఉన్నాయో అదే ఆశయం కోసం ఇంకా కూడా పనిచేస్తాము అన్నటువంటి ఒక లక్ష్మణ్ గారికి కూడా అందరూ కూడా సరే సంతోషం వ్యక్తం చేసినారు. ఇప్పుడు ఆ గ్రామ ప్రజల యొక్క మాటల్లోనే మనం వింటాం.
సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా ఊరి నుంచి ప్రతి ఒక్కరూ పాదాభివందనం చేసుకుంటున్నాము. అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా నియోజకవర్గం అయిన బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఉండి ఇక్కడ చేపిస్తున్న లక్ష్మయ్య గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. మేము ఎన్నో రోజులుగా ఇక్కడ నుంచి ఉన్న ఈ బోరు బావిని అనేది తాగలేక ఎన్నో బాధలు పడుతున్నాం. అలాంటిది ఈ లక్ష్మయ్య గారు తన అందరూ సహాయంతో తను ఇక్కడ బోరు బావిని తవ్వించడం మాకెంతో ఆనందకరమైనది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై ఎన్డీఏ.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై ఎన్డీఏ.